హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని పెట్టుకోండి. ఈరోజు అయితే మనకు 250 గజాలు ఈస్ట్ ఫేస్ ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. దీని ముందు ప్లాట్ ముందు వచ్చేసి 40 ఫీట్ల రోడ్డు, కమర్షియల్ బిట్ ఇది. ప్లాట్ ముందు 40 ఫీట్ల రోడ్డు ఉంది ఫ్రెండ్స్. ఈస్ట్ ఫేస్ ఇది, మీరు చూసుకోవచ్చు. ఇది నారపల్లిలో ఉంది లొకేషను. వరంగల్ హైవేకి మనకు 700 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టూ మనకి ఇండ్లు కూడా ఉన్నాయి. పక్క ప్లాట్ పక్కన కూడా 2 ఇండ్లు ఉన్నాయి. ఇది మొత్తం 250 గజాలు ఈస్ట్ ఫేసు. డైమెన్షన్ వచ్చేసి 45-50. వరంగల్ హైవేకి 700 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఏదో ఒక రోజు మీరు కూడా బడ్జెట్లో కూడా మన దాంట్లో ఖచ్చితంగా ప్రాపర్టీస్ వస్తాయి. ఇది మొత్తం 250 గజాలు, ప్లాట్ ముందు 40 ఫీట్ల రోడ్డు, కమర్షియల్ బిట్ ఇది, ఈస్ట్ ఫేస్ ఇది. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించిన మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మనకు ప్రైస్ వచ్చేసి 43K చెప్తున్నారు, నెగోషియబుల్.